Hi friends, welcome to Mydreamsworld. అంతా బాగానే ఉన్నా నాకెందుకో ఏదో జరుగుతుంది అనిపిస్తుంది అంది స్నేహ. ఎందుకలా అని అడిగాడు ప్రశాంత్. తెలియట్లేదు, సంథింగ్ జరుగుతుంది, లోపల తెలియని ఏదో భయం అంది కంగారుగా. తన కంగారును చూసి ఒక్కసారిగా స్నేహాని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టాడు ప్రశాంత్. ప్రశాంత్ నుండి బలవంతంగా వీడి, అసలు ఏం చేస్తున్నారు మీరు? నేను ఏమవుతుందా అని ఆలోచిస్తుంటే అంది విసుగ్గా. నువ్వు అనవసరంగా ఏదేదో ఆలోచిస్తున్నావు, ఖాళీగా ఉంటే ఇలాగే ఆలోచిస్తూ ఉంటావు అందుకే అంటూ మళ్ళీ ముద్దుని కంటిన్యూ చేశాడు. కాసేపటికి తనని వదిలి, చూడు మిర్చి, ఇప్పుడు నాకు నువ్వు, నీకు నేను తోడుగా ఉన్నాం. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఇద్దరం కలిసి సాల్వ్ చేసుకుంటాం. ఆ నమ్మకం నాకుంది. విష్ణు కూడా త్వరలోనే స్పృహలోకి వస్తాడు. ఇంకేం, ఆల్ హ్యాపీస్ అన్నాడు ప్రశాంత్. మీరు నాకు తోడుగా ఉన్నంత వరకు ఎవరూ ఏం చేయలేరు హిట్లర్. కానీ ఈసారి ఎందుకో సంథింగ్ అలా అనిపిస్తోంది. ఇదిగో నువ్వు ఇలాగే చేస్తే నేను మళ్ళీ ముద్దు పెట్టేస్తాను, తర్వాత నన్నంటే మాత్రం బాగోదు అన్నాడు ప్రశాంత్. మిమ్మల్ని అంటూ ప్రశాంత్ని కొడుతూ ఉంటుంది స్నేహ. అబ్బా తగులుతుందే, నేను ఒక కంపెనీకి సీఈఓని, ఇలా కొట్టడం ఎవరైనా చూసి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారే అనుకో, నా ఇమేజ్ మొత్తం పోతుంది అన్నాడు ప్రశాంత్. అచ్చా, అయితే మీకు నాకంటే కూడా మీ పరువే ఇంపార్టెంట్ అన్నమాట అంది స్నేహ. ఏ భార్య అయినా తన భర్త ఉన్నత స్థానంలో నలుగురితో గౌరవించబడేలా ఉండాలని కోరుకుంటుంది కదా, ఏ నువ్వు కాదా అని అడిగాడు కళ్ళెగరేస్తూ. పెద్ద మాయగాడు మీరు, మాటలతో మాయ చేస్తారు అంది స్నేహ ప్రశాంత్ భుజం మీద తలవాల్చి. నా దగ్గర అంటే అన్నావు కానీ ఎవరి దగ్గర అనకు మిర్చి, నాకేదో మంత్రాలు మాయలు వచ్చు అనుకుంటారేమో అన్నాడు ప్రశాంత్. ఛీ, అలా ఎందుకు చెప్తాను, మీరు ఏ మాయ చేసినా నన్నే కదా, ఊర్లో అందరికీ ఆ ఛాన్స్ ఇస్తానా ఏంటి? పర్లేదు మిర్చి, కొంచెం కొంచెంగా పాత స్నేహ బయటకు వస్తుంది అన్నాడు స్నేహ బుగ్గగిల్లి. ఇక్కడే ఉంటే మీరు మాట్లాడుతూనే ఉంటారు అంటూ పైకి లేచి, పదండి విష్ణు దగ్గరికి వెళ్దాం అంది స్నేహ. ఇప్పుడు వాడి దగ్గరికి ఎందుకే, వాడిని రెస్ట్ తీసుకోనివ్వు. ఇప్పుడు నువ్వు వెళ్ళి తమ్ముడు అని పిలిస్తే వాడు అక్క అంటూ లేచి గంతులేస్తాడా అన్నాడు ప్రశాంత్ వెటకారంగా. ఏమో, ఇన్ని రోజులు వాడు నా వాయిస్ వినలేదు కదా, ఇప్పుడు విని లేవచ్చేమో కదా అంది స్నేహ. అలా ముందే ఆశపడకు మిర్చి, తర్వాత నువ్వు అనుకున్నది జరగకపోతే డిసప్పాయింట్ అవుతావు అన్నాడు స్నేహ చెయ్యి పట్టుకుని. అలాంటిదేం ఉండదు హిట్లర్, వాడు ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా లేస్తాడు. ఎక్కడో చిన్న ఆశ, వాడు నా గొంతు విని లేస్తాడేమో, స్పృహలోకి వస్తాడేమో అని అంది స్నేహ. సరే పదా అంటూ స్నేహ చుట్టూ చెయ్యి వేసి, కానీ ఒక్కటి, అక్కడి వాడి నుండి రియాక్షన్ లేకపోతే నువ్వు ఏడవకూడదు. ఏడవనని నాకు మాటివ్వు మిర్చి అన్నాడు ప్రశాంత్. నేను ఏడవను, స్నేహ చాలా స్ట్రాంగ్, మీరు చూస్తారు కదా అంది ప్రశాంత్ చేతిలో చెయ్యేసి. అలా అయితే ఓకే అంటూ ఇద్దరు కలిసి విష్ణు దగ్గరికి వెళ్ళారు.
స్నేహ విష్ణు పక్కన కూర్చుంది. ప్రశాంత్ చైర్లో కూర్చున్నాడు. చరణ్కి ఇంపార్టెంట్ కాల్ రావడంతో వెళ్ళిపోయాడు. ఝాన్సీ కూడా విష్ణుకి రెండో పక్క కూర్చుంది. స్నేహ విష్ణు చేయి పట్టుకుని అలాగే చూస్తోంది. ప్రశాంత్ స్నేహాన్ని చూస్తూ కూర్చున్నాడు. రే విషు, అంత పెద్ద యాక్సిడెంట్ అయ్యాక కూడా నువ్వు బలంగా బ్రతకాలి అని నీ మైండ్లో ఫిక్స్ అయ్యావంటే ఈ అక్క కోసమే కదా. నువ్వు నా కోసమే అమ్మ నాన్నతో వెళ్ళిపోకుండా వెనక్కి వచ్చావు. మరి ఇలా ఉలుకు పలుకు లేకుండా ఉంటే ఈ అక్కని ఎలా చూసుకుంటావు? నువ్వు లేచి మాట్లాడితేనే కదా నాకు హ్యాపీ. నీకు విషయం తెలుసా, మీ బావ నన్ను ఫుల్గా ఆడేసుకుంటున్నారు. నాకు సపోర్టుగా నువ్వు లేవు కదా, అది ఆయన ధైర్యం. నువ్వు కళ్ళు తెరిచాక నువ్వే మీ బావ పని చెప్పాలి అంటూ ఝాన్సీ వైపు చూసింది. నువ్వు నీ ప్రేమ విషయం నాకు చెప్పలేదు కదా, ఈ విషయంలో నాకు కోపం వచ్చింది. కానీ ఝాన్సీని చూశాక ఆ కోపం పోయింది అనుకో. చాలా చాలా మంచి అమ్మాయి, నాకు చాలా నచ్చింది. నా తమ్ముడు సెలక్షన్ ఇంత బాగుంటుంది అని అస్సలు ఊహించలేదురా. నేను కూడా నీకు ఇంత మంచి అమ్మాయిని నీ లైఫ్లోకి తీసుకొచ్చేదాన్ని కాదేమో. I'm happy for that. నీకు ఇంకా చాలా చెప్పాలని ఉంది, కానీ నువ్వు కళ్ళు తెరిచాక నీతో మాట్లాడుతూ నీ కళ్ళలో ఉన్న రియల్ హ్యాపీనెస్ని చూడాలని ఉంది అంటూ ఉండగా కళ్ళ వెంట నీళ్లు జలజల రాలాయి. స్నేహాన్ని చూస్తున్న ప్రశాంత్, మిర్చి నీకు ముందే చెప్పాను వాడితో మాట్లాడుతూ నువ్వు ఎమోషనల్ అవ్వకూడదు అని అన్నాడు కోపంగా. సారీ, నాకే తెలియకుండా అంటూ కన్నీళ్లు తుడుచుకుంది స్నేహ. నాకు ముందే తెలుసు, అందుకే చెప్పాను నువ్వు ఇలా ఏడిస్తే వాడు ఇంకా బాధపడతాడు అన్నాడు ప్రశాంత్. ఇప్పుడు నా ఎమోషన్ దాచుకోమంటారా? వాడిని అలా చూస్తూ నేను ఎలా నార్మల్గా ఉండగలను అంది స్నేహ ఉక్రోషంగా. నువ్వు నాతో వాదించకు మిర్చి, నేను చెప్తుంది కూడా వాడి కోసమే. నేను నీకు ముందే చెప్పాను, ఇన్ని రోజుల నుండి కోమాలో ఉన్నాడు, ఒక్క రోజులో ఏం తేడా రాదని. ఇందుకే నువ్వు ఇలా బాధపడతావనే ఇన్ని రోజులు చెప్పలేదు. ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం తెచ్చుకుంటున్నారు హిట్లర్? వాడు నా తమ్ముడు, ఆల్మోస్ట్ కోల్పోయాను అనుకున్న నేను ఈరోజు వాడిని చూశాను. అసలు బాధపడద్దు అంటే ఎలా? పక్కనే ఉన్న ఝాన్సీని చూపిస్తూ, నీ పక్కన ఉంది కదా ఝాన్సీని చూడు, తను కూడా విష్ణుని అంతే ప్రేమిస్తోంది. చెప్పాలంటే నీకన్నా ఎక్కువగా విష్ణు కళ్ళు తెరిస్తే తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ చూడు ఎంత ధైర్యంగా ఉందో, నీలాగా ఏడుస్తుందో తను అన్నాడు ప్రశాంత్. స్నేహ ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది. అయ్యో అన్నయ్య, వదినని అలా అనకండి, ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. అయినా తన ఎమోషన్ తన తమ్ముడు ఇన్ని రోజుల తర్వాత కనిపించడంతో బరెస్ట్ అయింది. స్నేహ వదిన గురించి మీకు తెలియదా అంది ఝాన్సీ. తెలుసు అన్నట్టుగా కళ్ళార్పి ఇంకెక్కడ ఏడ్చింది చాలులే అంటూ స్నేహ చెయ్యి పట్టుకుని లాగాడు. ప్రశాంత్ వెనక వెళ్ళబోతూ స్నేహ రెండో చేతిని ఎవరో పట్టుకున్నట్టు అనిపించడంతో వెనక్కి తిరిగి చూసింది. విష్ణు స్నేహ చెయ్యిని పట్టుకున్నాడు. ఏంటి ఇంకా ఇక్కడే నుంచున్నావు, రా వెళ్దాం అంటూ స్నేహాన్ని చూస్తున్న ప్రశాంత్కి విష్ణు తన చెయ్యి పట్టుకోవడాన్ని చూపించింది. ముగ్గురు ఒకేసారి విష్ణుని చూశారు. మెల్లగా కళ్ళు తెరిచి ఫస్ట్ స్నేహాన్ని చూశాడు విష్ణు. అందరూ షాక్ అయ్యి అలా శిలల్లా నిలబడిపోయారు.
చూస్తున్నది కలలా ఉంది అందరికీ. వి విషు అంటూ విష్ణు చేతిని గట్టిగా పట్టుకుని కూర్చుంది స్నేహ. బామర్ది అంటూ ప్రశాంత్ విష్ణు తల నిమిరాడు. విష్ణు రెండో చేతిని ఝాన్సీ పట్టుకుంది. ఒక్కొక్కరిని చూస్తూ తన చేతిని పట్టుకున్న ఝాన్సీ చేతిని పట్టుకున్నాడు విష్ణు. ప్రశాంత్ గారు చూస్తున్నారా, వాడు కళ్ళు తెరిచాడు అంటూ ఆనంద బాష్పాలతో చెప్తున్న స్నేహాన్ని చూసి, కంట్రోల్ స్నేహ, ఇంత ఎగ్జైట్ అవ్వకు, వాడు ఇప్పుడే కళ్ళు తెరిచాడు, నేను ఒకసారి డాక్టర్ని ఫోన్ చేసి రమ్మంటాను అంటూ డాక్టర్కి ఫోన్ చేయడానికి వెళ్ళాడు ప్రశాంత్. విష్ణు అంటూ స్నేహ చూసేసరికి మళ్ళీ కళ్ళు మూసేశాడు. షాక్ అయ్యి డాక్టర్తో మాట్లాడుతున్న ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి, వాడు మళ్ళీ కళ్ళు మూసేశాడు, నాకు భయంగా ఉంది అంటూ ప్రశాంత్ని పట్టుకుని కుదిపేస్తోంది. నీకేమైంది స్నేహ, ఎందుకింత వింతగా బిహేవ్ చేస్తున్నావు? విష్ణుకి ఏం కాదు, ప్లీజ్ నువ్వెక్కువ స్ట్రెస్ అవ్వకు. ఇలా ఇంతకుముందు రెండు మూడు సార్లు వాడు కళ్ళు తెరిచి వెంటనే మూసేశాడు. ఇప్పుడు డాక్టర్ కూడా అదే చెప్తున్నారు. అప్పుడప్పుడు ఇలా జరిగితేనే కోమాల నుండి బయటకు వస్తారు. ఒకేసారి స్పృహలోకి వచ్చినా బ్రెయిన్ అంత స్ట్రెస్ తీసుకోలేదని వాడు మళ్ళీ మామూలు మనిషి అవుతాడు మిర్చి. ఇన్ని రోజులు కంటికి రెప్పలా కాపాడుకుంది వదిలేసుకోవడానికి కాదు. ప్లీజ్ నువ్వు కొంచెం ధైర్యంగా ఉండు, విష్ణుకి ఏం కాదు అంటూ ఏడుస్తున్న స్నేహాన్ని హత్తుకున్నాడు. నేను ఇలా ఉండకూడదు అనుకుంటూనే ఇంకా భయపడుతున్నాను. మరోసారి వాడిని నేను పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేను హిట్లర్. వాడు బాగుండాలి, వాడికి ఏం కాదు అని మీరు చెప్తున్నా ఎందుకో నా మనసుకి నేను సర్ది చెప్పుకోలేకపోతున్నాను అంటూ స్పృహ తప్పి పడిపోయింది. మిర్చి ఏమైంది అంటూ తనని పట్టుకుని హాల్లో ఉన్న సోఫాలో పడుకోబెట్టాడు. ప్రశాంత్ అరుపులకి ఏమైందో అని కంగారుగా వచ్చిన ఝాన్సీ స్నేహ కళ్ళు తిరిగి పడిపోవడం చూసి వెంటనే వాటర్ తీసుకొచ్చి ప్రశాంత్ చేతికిచ్చింది. అవి తీసుకుని స్నేహ మొహంపై చల్లాడు. మెల్లగా కళ్ళు తెరిచి సోఫాలో తలదించుకుని కూర్చుంది. ఇన్ని రోజులు నువ్వు ఇలా మెంటల్ స్ట్రెస్ తీసుకుంటావనే చెప్పలేదు మిర్చి. నేను ఇలా చూస్తుంటే మళ్ళీ నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావని భయమేస్తోంది అనుకుని మనం ఇంటికి వెళ్దాం మిర్చి, ఇక్కడొద్దు అన్నాడు ప్రశాంత్. నేను విష్ణు దగ్గరే ఉంటాను అంది స్నేహ. విష్ణుని చూసుకోవడానికి ఝాన్సీ ఉంది, తను చూసుకుంటుంది. ఇక్కడే ఉంటే వాడిని చూస్తూ నువ్వు నీ హెల్త్ పాడు చేసుకోవడం నాకు ఇష్టం లేదు. కావాలంటే రెండు రోజులకు ఒకసారి నేను ఇక్కడికి తీసుకొస్తాను, ఇప్పుడు మనం వెళ్దాం అన్నాడు ప్రశాంత్. నేను రాను హిట్లర్, నేను ఇక్కడే ఉంటాను వాడు కళ్ళు తెరిచే వరకు. మొండిగా చేయకు మిర్చి, నాకు కోపం వస్తోంది, మళ్ళీ పాత ప్రశాంత్ని చూడాలి అనుకోకు అన్నాడు ప్రశాంత్ కోపంగా. స్నేహ ఏం మాట్లాడలేదు. అలా అని వస్తాను అని కూడా అనలేదు. ఇప్పుడు నువ్వు వస్తున్నావా లేదా అని అడిగాడు. సమాధానం కూడా చెప్పకుండా కూర్చున్న స్నేహాన్ని చూసి తన కోపం ఇంకా పెరిగిపోతుంది. ఏం జరుగుతుందో అని కంగారుగా చూస్తున్న ఝాన్సీ చూసి, వాడిని జాగ్రత్తగా చూసుకోమ్మా, ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయి, ఓకేనా, వెళ్ళొస్తాను అని చెప్పాడు ప్రశాంత్. అలాగే అన్నయ్యా అంటూ తల ఊపింది ఝాన్సీ. తమరికి బొట్టు కాటుక పెట్టి చెప్పాలా, రా మిర్చి వెళ్దాం అన్నాడు ప్రశాంత్. నేను రాను అంటున్న స్నేహాన్ని చూసి, ఎందుకే ఇంత మొండిగా తయారయ్యావు, ఎలా రావో నేను చూస్తా అంటూ స్నేహాన్ని ఎత్తుకుని తీసుకెళ్లాడు.
వదలండి, నేను రాను, నేను ఇక్కడే ఉంటాను అని గింజుకుంటున్న స్నేహాన్ని చూసి, ఇంకా ఎక్కువ మాట్లాడావంటే అసలు ఈ ఊర్లోనే లేకుండా ఎక్కడికో ఒక చోటికి తీసుకెళ్ళిపోతాను అన్నాడు తన్ని కారు దగ్గర దిగబెడుతూ. నన్ను మీరు ఎక్కడికి తీసుకెళ్ళినా నేను మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాను, నేనేం చిన్నపిల్లని కాదు అంది బొంగుమూతి పెట్టుకుని. తెలిసే, అయినా రేపు మాపో పిల్లల్ని కనే స్టేజ్లో ఉండి చిన్న పిల్లవి అని ఎలా అనుకుంటానే? అందుకే నేను తీసుకెళ్లే ప్లేస్ ఏదైనా సరే నీకు తెలియకుండా ముందు నీ కళ్ళకి గంతులు కట్టేస్తాను, ఆ తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్లకుండా కాళ్ళు చేతులు కట్టేస్తాను అన్నాడు కార్ డోర్ తీసి ఎక్కు అన్నట్టు సైగ చేస్తూ. నేను కాదు మొండి, మీరే జగమొండి అంటూ ఎక్కి కూర్చుంది. నాతో పెట్టుకోకు అంటూ తను కూడా కారు ఎక్కి పోనిచ్చాడు. ఇంటికి వెళ్ళే దారి కాకుండా వేరే రూట్లో పోనిస్తున్న ప్రశాంత్ని చూసి, ఇది మనం ఇంటికి వెళ్ళే రూట్ కాదు, నిజంగానే నన్ను ఈ ఊరి నుండి వేరే చోటుకి తీసుకెళ్ళిపోతున్నారా అని అడిగింది స్నేహ గద్దిస్తూ. తన్ని కాసేపు ఆడుకోవాలి అనిపించి అవును అన్నాడు. ఎక్కడికి? నేనెక్కడికి రాను, కారు ఆపండి, లేదంటే ఇప్పుడే కారులో నుండి దూకేస్తాను అంటూ డోర్ తీయబోయింది. తింగరి పనులు చేసావంటే చంప పగలగొడతాను అన్నాడు సీరియస్ వార్నింగ్ ఇస్తూ. మరి చెప్పండి, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంది పక్కకి జరిగి ప్రశాంత్ షర్ట్ కాలర్ పట్టుకుని. తినబోతూ రుచి ఎందుకు, ఎలాగో వెళ్తున్నాగా, నీకే తెలుస్తుందిలే అన్నాడు ప్రశాంత్ ఒక చేత్తో స్నేహ చేతులని తన కాలర్ నుండి విడిపించుకుంటూ. అప్పటి వరకు నేను వెయిట్ చేయలేను, ఎక్కడికో ఇప్పుడే చెప్పండి ప్లీజ్ అంది స్నేహ బ్రతిమలాడుతున్నట్టుగా. చెప్పను అంటూ డ్రైవింగ్ స్పీడ్ పెంచాడు ప్రశాంత్. అలిగినట్టుగా కూర్చుని కిటికీలో నుండి బయటకు చూస్తోంది. కాసేపటికి కారు ఒక ఇంటి ముందు ఆగడంతో ఆ ఇంటిని చూసి షాక్ అయ్యి, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడిగింది. చెప్తా అంటూ కారు దిగి స్నేహ కూర్చున్న వైపు డోర్ తీసి దిగు అన్నాడు. కానీ హిట్లర్ అంటూ కారు దిగి ప్రశాంత్ని చూసింది. స్నేహకి దగ్గరగా వచ్చి, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, మనమేం దెయ్యాల కొంపకి రాలేదు పదా అంటూ స్నేహ చెయ్యి పట్టుకున్నాడు. ప్రశాంత్ చేతిని గట్టిగా పట్టుకుని ఆపి, కానీ ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, మీకు తెలుసు కదా ఈ ఇల్లు. నాకు తెలుసు, నువ్వు ఇంకేం ఆలోచించకుండా మాట్లాడకుండా నాతో రా అంటూ స్నేహ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్లాడు. వాళ్ళు వస్తే ముందే లోపలికి పంపించమని చెప్పి ఉంచడంతో సెక్యూరిటీ లోపలికి పంపించారు. ఇదేంటి హిట్లర్, మనల్ని ఎంట్రన్స్లోనే ఆపేయాలి కదా, మనమేదో గెస్ట్లు అన్నట్లు లోపలికి పంపిస్తున్నారు అని అడిగింది ప్రశాంత్ని చిన్నగా. కాసేపు సైలెంట్గా ఉండు మిర్చి, నీకే తెలుస్తుంది అంటూ డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళి అప్పటికే ఎవరితోనో మాట్లాడుతున్న వ్యక్తిని చూసి హలో పరం అంటూ వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. స్నేహ షాక్లో ఉండి కూర్చోకుండా నిలబడి ఉండటంతో, నువ్వేంటి నుంచున్నావు, మనం రెస్పెక్ట్ ఇచ్చేంత పెద్ద మనుషులు ఎవరూ లేరు ఇక్కడ, కూర్చో స్నేహ అంటూ స్నేహ చెయ్యి పట్టుకుని లాగాడు. పరంధామయ్యకి వాళ్ళని చూస్తేనే కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుని తను మాట్లాడుతున్న వ్యక్తితో నేను మీతో సాయంత్రంగా మాట్లాడతాను అని చెప్పి పంపించేశాడు. చూసావా బంగారం, ఆయనకి మనమంటే ఎంత గౌరవమో, మాట్లాడే వాళ్ళని కూడా పంపించేశాడు అది మనమంటే ఉన్న ఇంపార్టెన్స్ అన్నాడు ప్రశాంత్. ఎందుకొచ్చారు అన్నాడు పరం పళ్ళు బిగించి. అతని ప్రశ్నకి సమాధానం ఇవ్వకుండా, ఎక్కడ నీ కొడుకు, ఇంట్లోనే ఉన్నాడా? రే అబ్బాయి అంటూ పిలిచాడు ప్రశాంత్. వాడు లేడు. అయినా నా కొడుకుతో నీకేం పనిరా? మా నిద్దరి పగలోకి వాణ్ణి ఎందుకు లాగుతున్నావు అన్నాడు గట్టిగా. అసలు నీకు నాకు పగ ఏంట్రా అన్నాడు ప్రశాంత్ స్నేహాన్ని చూస్తూ. ఈ జింక పిల్ల కోసమే కదా నీ ఆరాటం. దీని అమ్మ నాన్న తమ్ముడిని లేపేశాననే కదా నాకు యాక్సిడెంట్ చేసి కోమాలోకి వెళ్ళేలా చేశావు అన్నాడు పిడికిలి బిగిస్తూ. అప్పటి వరకు నార్మల్గా ఉన్న ప్రశాంత్ మొహం కోపంతో ఎర్రబడింది. పైకి లేచి పరంధామయ్యని చాచి పెట్టి కొట్టాడు. ఈ దెబ్బ నా భార్యని అది ఇది అని అగౌరవంగా మాట్లాడినందుకు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఇంకోసారి రిపీట్ అయ్యిందో అంటూ వేలు చూపించాడు. ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చి నన్నే కొడతావు అంటూ పరం ఆవేశంగా పైకి లేచాడు. నా ధైర్యం ఏంటో ఎంతో నీ కార్ తుక్కు తుక్కు అయినప్పుడు నువ్వు కోమాలోకి వెళ్ళినప్పుడే తెలుసుండాలి. అయినా నువ్వు నా భార్యని బెదిరించి నాకు రెండు సంవత్సరాలు దూరం చేశావు. ఎలా మర్చిపోతా అనుకున్నావు? నీకు కూడా నీ కొడుకుని దూరం చేసే వరకు నేను నిన్ను వదిలిపెట్టను అని ఆవేశంగా చెప్పి షర్ట్ స్లీవ్స్ మడతపెట్టి సోఫాలో కూర్చున్నాడు. ఇదంతా చూస్తున్న స్నేహకి ప్రశాంత్ అసలు ఏం చేస్తున్నాడో అర్థం కాలేదు. అసలు మీరేం చేస్తున్నారు? మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అని అడుగుతుంది స్నేహ. తన ఇన్నోసెంట్ ఫేస్ చూసి నవ్వు వచ్చింది ప్రశాంత్కి. అయ్యో బంగారం, నువ్వంత క్యూట్గా అడగకు, నాకు ముద్దు చేస్తున్నావు అంటూ స్నేహ బుగ్గలు పట్టుకుని లాగాడు. ఇదంతా ఎదురుగా నుంచుని చూస్తున్న పరంధామయ్య ఇప్పుడే అంత ఆవేశంగా డైలాగ్స్ కొట్టాడు. ఇప్పుడు ఇక్కడ పెళ్ళాంతో నా ఎదురుగా రొమాన్స్ చేస్తున్నాడు ఏంటి అంటూ అయోమయంగా చూస్తున్నాడు. ఇబ్బందిగా చూస్తూ, అసలు మీరేం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, మనం ఇంటికి వెళ్దాం రండి అంటూ పైకి లేచి ప్రశాంత్ చెయ్యి పట్టుకుంది స్నేహ. ఎందుకు అంత తొందర బంగారం, వెళ్దాముండు. నాకు ఇది చెప్పు, పరం అంకుల్ నీకు ఇంతకు ముందు ఏదో వార్నింగ్ ఇచ్చాడు కదా, అదేంటో చెప్పు అన్నాడు స్నేహ చేయి పట్టుకుని లాగి. ఇప్పుడు అవన్నీ ఎందుకు, అది కూడా ఇక్కడ? మీరు కావాలని అతన్ని రెచ్చగొట్టాలని చేస్తున్నారా అని అడిగింది స్నేహ చిన్నగా. చెప్పు బంగారం అన్నాడు స్నేహ గడ్డం పట్టుకుని. నేను మీరు కలిసి ఉంటే మిమ్మల్ని చంపేస్తానని బెదిరించాడు. మిమ్మల్ని నేను కాపాడుకోవాలి అంటే, మీకేం కాకూడదు అంటే నేను మీకు దూరం అవ్వాలని చెప్పాడు అంది స్నేహ కళ్ళ నిండా నీళ్లతో. ఏడవకు బంగారం అంటూ స్నేహ కన్నీళ్లు తుడిచి గుండెకు హత్తుకుని, చూడు ఇప్పుడు మనిద్దరం కలిసే ఉన్నాం. నిన్ను బెదిరించిన వాడు నీ ఎదురుగా ఉన్నాడు. గుడ్ల గుబ్బ కళ్ళేసుకుని మనిద్దరిని చూస్తున్నాడే కానీ ఏమైనా చేశాడా అని అడిగాడు ప్రశాంత్. లేదు అన్నట్టు తల ఊపింది స్నేహ. మరి వాడెవడో గొట్టం వాడి గురించి అంటూ పరం వైపు చెయ్యి చూపించి, నువ్వు భయపడి నన్ను వదిలేశావు, అది నాకు బాధే కదా. నీకు ఒక సామెత తెలుసా, అరిచే కుక్క కరవదు, ఇలాంటి కుక్కలు కూడా అంతే, అర్థమైందా? ఇంకెప్పుడు ఇలాంటి వెధవల గురించి మన మధ్య దూరాన్ని తీసుకురాకు, ఏదో అవుతుందని భయపడకు. ఎవ్వడు ఏమి పీ సారీ ఏం చేయలేడు అన్నాడు ప్రశాంత్. రేయ్ అంటూ ఎదురుగా గ్లాస్ టేబుల్ని బలంగా పైకి లేపి పడేసి, నీకెంత ధైర్యం ఉంటే నా ముందే నన్నే కుక్క వెదవ అంటావు అన్నాడు పరం కోపంతో ఊగిపోతూ. అంతే ఆవేశంగా లేచి, ఆడపిల్లని అడ్డం పెట్టుకుని నన్ను దెబ్బ కొట్టాలని చూసిన నువ్వేం మగాడివిరా అంటూ లేచి అడుగు ముందుకు వేయబోతున్న ప్రశాంత్ని ఆపింది స్నేహ. ఏంట్రా కొడతావా అంటూ అదే ఆవేశంలో ముందుకు వచ్చిన పరంధామయ్య తను విసిరేసిన గాజు టేబుల్ కింద పడి పగిలిన గాజు ముక్కలు అంతా చెల్లా చెదురుగా పడటంతో అతని కాలికి గుచ్చుకున్నాయి. అమ్మా అంటూ సోఫాలో కూలబడిపోయాడు. వాహ్, తన కోపమే తనకి శత్రువు. ఎప్పుడూ చంపడమే తప్ప కాపాడటం తెలియని నీకు ఈ టైంలో హెల్ప్ చేయడానికి కూడా చుట్టూ ఎవరూ లేరు కదరా. ఇంకెందుకురా నీ బతుకు? ఏం సంపాదిస్తావు ఒకరిని తొక్కి పైకి వచ్చి? చూడు, నేనిప్పుడు నీ దగ్గరికి వచ్చింది నీకేదో నీతి వాక్యాలు చెప్పడానికి కాదు. నీకు ఇంకో రెండు రోజులు టైం ఇస్తున్నా. ఈలోగా నువ్వు మారి నువ్వు చేసిన తప్పులు అన్నీ ఒప్పుకుని పోలీసుల ముందు లొంగిపోవాలి. లేదంటే నేనేం చేస్తానో చెప్పను, చేసి చూపిస్తా. నన్ను తక్కువ అంచనా వేయకు పరం. ఆల్రెడీ దెబ్బతిని ఉన్నావు, గతం మర్చిపోకు. అంత ఈజీగా మర్చిపోవులే, చావు అంచుల వరకు వెళ్ళొచ్చావు కదా అన్నాడు ప్రశాంత్. కాలికి గాజు పెంకు గుచ్చుకున్న నొప్పికి విలవిలలాడుతున్న పరం ప్రశాంత్ మాటలకి రియాక్షన్ ఇవ్వలేకపోయాడు. స్నేహ అంటూ చెయ్యి పట్టుకుని పరంధామయ్య వైపు చూసి, చూడు, బాగా చూడు, ప్రశాంత్ స్నేహ ఇద్దరూ వేరు కాదు, ఒక్కటే. ఇది నువ్వు తెలుసుకుంటే మంచిది. ఇన్ని చెప్పినా నీ బుద్ధి మారలేదే అనుకో. నీకు దమ్ము ధైర్యం ఉంటే, మగాడివి అయితే ఈ రెండు రోజుల్లో మమ్మల్ని విడదీయడానికి ప్రయత్నించు. నువ్వు కానీ అలా చేస్తే నిన్ను వదిలేస్తా. నువ్వు చేయలేకపోతే నీకు ఇంకా వేరే ఆప్షన్ లేదురా పరం అని నవ్వి, రా స్నేహ వెళ్దాం, మనకు అసలే చాలా పనులున్నాయి అంటూ స్నేహాన్ని తీసుకుని వచ్చేశాడు. బయటికి వచ్చిన స్నేహ ప్రశాంత్ చేతిని విడిపించుకుని ఫాస్ట్గా కార్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి వాటర్ బాటిల్ తీసుకుని నీళ్లు గడగడా తాగేసింది. ఎందుకే మిర్చి అంత కంగారు అంటూ స్నేహ తల మీద మొట్టికాయ వేశాడు. స్నేహ రెండు చేతులెత్తి దండం పెడుతూ, మహానుభావా ప్లీజ్, ఇంకోసారి మీరు ఇలాంటి సాహసాలు చేసే ముందు దయచేసి నాకు ముందుగానే చెప్పండి. ఇలాంటివి తట్టుకోవాలంటే ఒక్క గుండె సరిపోదు, వామ్మో అంది గుండె మీద చెయ్యేసుకుని. ఇప్పుడు ఏమైందని అంతలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అన్నాడు ప్రశాంత్ క్యాజువల్గా. ఏమైందా? అసలు మీరేం మాట్లాడుతున్నారో తెలుస్తుందా? మీరు అతన్ని అతని ఇంటికే వెళ్ళి రెచ్చగొడుతూ వార్నింగ్లు ఇస్తున్నారు. మీకు తెలుసా అసలు ఆ టైంలో నా గుండె ఎంత ఫాస్ట్గా కొట్టుకుందో? ఇప్పటికి కూడా తగ్గలేదు. నేను వార్నింగ్ మాత్రమే ఇచ్చాను మిర్చి, చంపలేదు. కారెక్కు అంటూ తను కూడా ఎక్కి కారు స్టార్ట్ చేశాడు. అతని అడ్డాకే వెళ్ళి వార్నింగ్ ఇస్తూ నువ్వు వెదవ్వి కుక్కవి అని తిడుతూ రెచ్చగొడుతుంటే ఊరుకుంటాడా? ఆ నిమిషం కనుసైగతో తన మనుషులతో మనల్ని ఏమైనా చేయగలడు. నువ్వు అనవసరంగా వాడికి హైప్ ఇస్తున్నావు మిర్చి, వాడికి అంత సీన్ లేదు అన్నాడు ప్రశాంత్ లైట్ తీసుకుంటూ.
మీరు మర్చిపోయారా హిట్లర్? అతను నన్ను చంపాలనుకుని అమ్మా నాన్నని చంపేశాడు. ఇంకా ఎంతోమంది ప్రాణాలతో ఆడుకున్నాడు. వాడు మనిషి రూపంలో ఉన్న పశువు. అలాంటి వాడిని రెచ్చగొడితే మన ప్రాణాలకే ప్రమాదం అంది స్నేహ. నువ్వింత పిరికిగా ఎందుకు అయిపోతున్నావు స్నేహ? నిన్ను భయపడుతూ చూడలేకే వాడు మనల్ని ఏం చేయలేడు అని ప్రాక్టికల్గా నిరూపించాను. స్నేహ అర్థం కాక చూస్తుంటే కార్ ఆపి, నీకింకా అర్థం కాలేదా? ఇదంతా నా ప్లాన్. ఈ రెండు రోజుల్లో వాడు మనల్ని చంపడానికి ప్లాన్ చేస్తాడు. ఈ టైంలోనే వాడికి అగైనెస్ట్గా సాక్ష్యాలు సంపాదించాలి. అందుకే వాడికి రెండు రోజులు టైం ఇచ్చినట్టుగా డైవర్ట్ చేశాను. వాడి ఫోకస్ మన మీద ఉన్నప్పుడే అభయ్, చరణ్ వాళ్ళ పని మొదలు పెడతారు. ఈసారి అతను ఎంతలా ప్రయత్నించినా నా నుండి తప్పించుకోలేడు. మీరు వాడిని చంపేస్తారా ప్రశాంత్ అని అడిగింది స్నేహ. అత్తయ్య మావయ్య మాత్రమే కాదు, ఎంతోమంది చావుకి కారణమైన వాడు చావడమే సరైన శిక్ష కదా మిర్చి అన్నాడు ప్రశాంత్. స్నేహ ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది. తన అంతరార్థం ఏంటో ఊహించిన ప్రశాంత్ ఎక్కువ ఆలోచించకు అని కార్ స్పీడ్ పెంచి ఇంటికి పోనిచ్చాడు. కార్ దిగగానే వరలక్ష్మికి ఫోన్ చేసింది స్నేహ. అమ్మమ్మ ఎక్కడున్నారు? మీకు అసలు ఇంటికి రావాలనిపించడం లేదా? మీరు లేకుండా మేము ఎలా ఉండాలి అని అడుగుతోంది. కొంచెం ఆగవే, ఊపిరి తీసుకో, నన్ను సమాధానం కూడా చెప్పనివ్వవా అంది వరలక్ష్మి. చెప్పండి అమ్మమ్మ, ఎప్పుడు వస్తున్నారు అని అడిగింది స్నేహ. నేను ఒక రెండు రోజులు అయ్యాక వస్తాను, మీరిద్దరే ఉన్నారని తిట్టుకుని కొట్టుకోకుండా కొంచెం మొగుడు పిల్లల్లా ఉండండి. అమ్మమ్మ నాకు ఒక డౌటు, భార్యాభర్తలే కదా ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటారు, నువ్వు మమ్మల్ని అలా ఉండొద్దు అంటావేంటి? నీ ఈ తెలివితేటలు కొంచెం నా మనవడి దగ్గర వాడి ఉంటే ఈ పాటికి నా చేతిలో ముని మనవడు ఉండేవాడు కాదు. ఎప్పుడు చూసినా వాడి మీద నోరేసుకుని పడతావు అంది వరలక్ష్మి. నువ్వు కూడా నన్నే అంటున్నావా అమ్మమ్మ అంది అలిగినట్టుగా. ఉన్నదే అన్నాను కానీ నువ్వు నేను చెప్పిన పనిలో ఉండు అంటూ ఫోన్ పెట్టేసింది. దేవుడా, ఈ పెద్దోళ్ళు ఉన్నారే అనుకుంటూ తన రూమ్కి వెళ్ళింది. తను వెళ్ళేసరికి ప్రశాంత్ ఫ్రెష్ అవుతున్నాడు. తను వచ్చేలోపు కాఫీ తీసుకుని ప్రశాంత్ దగ్గరికి వచ్చింది స్నేహ. Thank you మిర్చి అంటూ కప్ తీసుకుని సిప్ చేశాడు. ఇంకా మీకేమైనా కావాలా, స్నాక్స్, టీ అని అడిగింది స్నేహ. కాఫీ తాగుతున్నా కదా, మళ్ళీ టీ ఏంటి అన్నాడు ప్రశాంత్. మీకేమైనా తలనొప్పిగా ఉందా? తలకి ఆయిల్ రాయనా? వాట్, ఏమైంది నీకు అలా అడుగుతున్నావు కొత్తగా అని అడిగాడు ప్రశాంత్ ఆశ్చర్యంగా. నేను మీకు భార్యని కదా, భర్త అవసరాలు తీర్చడం నా ధర్మం కదా అంది స్నేహ తలదించుకుని. కాఫీ తాగుతున్న ప్రశాంత్కి ఒక్కసారిగా పొలమారింది. కప్ స్నేహ చేతికిచ్చి తల మీద కొట్టుకుంటూ, అని నీకు ఎవరు చెప్పారే అని అడిగాడు. అమ్మమ్మ చెప్పారు, మీకు ఏ విధంగానూ కోపం తెప్పించకూడదు, ఊరికే మీ మీద అరవకూడదు, మీరేం చెప్పినా వినాలి అని.
ఓ my God, ఇదంతా నువ్వు అమ్మమ్మ చెప్పిందని చేస్తున్నావా? నీకు తెలియదా నన్ను ఎలా చూసుకోవాలో? నాకు తెలియదు హిట్లర్, నేను ఫస్ట్ నుండి గొడవ పడుతూనే మీతో ప్రేమలో పడిపోయాను. ఇప్పుడు కూడా నేను ఎప్పుడు మీ మీద ఏదో ఒక రీజన్ మీద అరుస్తూనే ఉంటాను. మీరెప్పుడు నన్ను అర్థం చేసుకుంటారు, కానీ నేనే మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు అనిపిస్తోంది అంది స్నేహ. అలాని నేను అన్నానా అన్నాడు స్నేహాన్ని దగ్గరికి తీసుకుని. మీరు అనలేదు, కానీ మిర్చి, నాకు నీ అల్లరి ఇష్టం, నువ్వు నాతో గొడవ పడటం ఇష్టం, నువ్వు నాతో ఎలా ఉన్నా నువ్వు ఉండాలి నాకు తోడుగా అంతే అంటూ స్నేహ నుదుటిన ముద్దు పెట్టాడు. I love you అని నవ్వుతూ ప్రసాద్ని చుట్టేసింది స్నేహ. అమ్మమ్మ అసలు ఏం చెప్పిందో అర్థమయ్యేలా చెప్తా పదా అంటూ స్నేహాన్ని ఎత్తుకున్నాడు ప్రశాంత్. సిగ్గుపడుతూ అతని గుండెలో తలదాచేసింది. ఇక్కడ పరం స్నేహ ప్రశాంత్ వాళ్ళ ఇంటి నుండి వచ్చేశాక తన కాలికి గుచ్చుకున్న గాజు పెంకుల్ని తీయడానికి వస్తున్న గార్డెన్స్ని వద్దని ఆపి తనే బలవంతంగా పెంకులని లాగేశాడు. ఇంతకుముందు స్నేహ ప్రశాంత్ కూర్చున్న సోఫా వైపు చూసి అక్కడ వాళ్ళిద్దరూ తనని చూసి నవ్వుకుంటున్నట్టుగా ఊహించుకుని గట్టిగా అరుస్తూ ఫ్లవర్ వాజ్ని సోఫా మీదకి విసిరేశాడు. అయినా కోపం తగ్గక ఇంట్లో వస్తువులని చెల్లా చెదురు చేసేస్తూ, నా ఇంటికి వచ్చి నాకే వార్నింగ్ ఇచ్చే వరకు వచ్చిందా? వదలను, మీ ఇద్దరినీ వదలను, మీ అంతు చూసే వరకు నిద్రపోను అని గట్టిగా అరుస్తూ స్పృహ తప్పి పడిపోయాడు పరం. ఈ పరం అలా ఏం చేయబోతాడో తర్వాత ఎప్పుడో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.